హాయ్, మీ వెంకటేశ్వరరావు చవాకుల. మనుషుల మధ్య మంట పెట్టేవారుంటారు, జాగ్రత్త. సాధారణంగా మన మనసులో భారం దిగడానికి మన ప్రాబ్లమ్స్ వేరే వారితో షేర్ చేసుకుంటూ ఉంటాం, చెబుతూ ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ కూడా మన సీక్రెట్స్ అన్నీ కూడా మన ఎనిమీస్కి అవి ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తూ ఉంటారు, పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. మరలా వాళ్ళు సీక్రెట్స్ తీసుకొచ్చి, బయట వారి సీక్రెట్స్ తీసుకొచ్చి మన దగ్గర చెబుతూ ఉంటారు. ఇలా ఏం చేస్తారంటే ఇద్దరి మధ్య పొలాలు పెట్టేస్తూ ఉంటారు. ఆ పొలాలు మంటలు అయిపోతాయి. ఇలాగా మంట పెట్టి పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. వీళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒకటి గమనించుకోవాలి, బయట వారి సీక్రెట్స్, బయట వారి గురించి కామెంట్స్ మన దగ్గర చేస్తున్నారు, చెబుతున్నారు అంటే ఖచ్చితంగా మన సీక్రెట్స్ కూడా బయట వారికి ఖచ్చితంగా చేరేస్తారు. అది మనం గమనించాం. బయట వాళ్ళ సీక్రెట్స్ మనకు చెప్తుంటే మనకు వినడానికి చాలా బాగుంటుంది. వాడు అలాగా, వాడు నష్టపోయాడు, వాడు దివాలా తీసేసాడు, లేకపోతే వాడు కష్టాల్లో ఉన్నాడు, వాడు అదంట ఇదంట. ఇవి ఏమవుతుందంటే మనకు వినడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఆహా అలాగా అలాగని చాలా శ్రద్ధగా ఉంటాం. కానీ మనం గమనించదగ్గ విషయం ఏంటంటే మనకి ఏ విధంగా చెబుతున్నాడో మన విషయాలు కూడా అదేవిధంగా అవతల వాళ్ళకి చేరేస్తారు. మనం చేరవేయరు అనుకుంటాం, కానీ ఖచ్చితంగా మన సీక్రెట్స్ మన విషయాలు తెలుసుకుని అవి ఎక్కడికి చేరవేయాలో అక్కడికి చేరేస్తారు. ఇవి మనం మనశ్శాంతిని కోల్పోతాం. మెయిన్ మనిషి మనశ్శాంతి కోల్పోవడానికి ఇది ఒక్కట రీజన్. మనం నిందలు అపనిందలకి గురవుతూ ఉంటాం. అంటే ఎప్పుడైతే మన సీక్రెట్స్ బయటకు వెళ్ళిపోయినాయో, మన కష్టాలు బయటకు వెళ్ళిపోయినాయో, అవతలోడు సందర్భాన్ని బట్టి కామెంట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడో ఒకటి గుర్తుంచుకోండి, మన పర్సనల్ విషయాలు బయట వారికి ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. బయట వారి పర్సనల్ విషయాలు మనం ఎప్పుడూ కూడా అడగకూడదు. వాళ్ళ పర్సనల్ విషయాలు మనకు అనవసరం, మన పర్సనల్ విషయాలు వాళ్ళకి చెప్పకూడదు. మనకు బాధ వచ్చినా కష్టం వచ్చినా నాలుగు గోడల మధ్యనే. ఈ రోజున కష్టం వచ్చి తీర్చేవాళ్ళు ఎవరు లేరు, కానీ హేళన చేసేవాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందులోనే మన ఫేస్లో ఆ బాధ కష్టం అనేది కనపడనివ్వకూడదు. నమస్తే.